ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గురించి ఒక మాట అన్నాడు, ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని. సో దాన్ని మనం ఏ విధంగా చూడవచ్చు?
రేపు పొద్దున్న పద్నాలుగో తారీఖున ఒక పెద్ద సభ ఉంది కదా, నాకు తెలిసి పదికి ఎక్కువ పన్నెండుకి తక్కువ అంటే ఏంటి ఏంటంటే ఒకళ్ళు ఒకళ్ళు మాటలు యుద్ధం తప్పించి ప్రజలకి ఏం న్యాయం చేస్తున్నారు అనేది లేదు. ఈ అక్రమ అరెస్టులు అంటున్నారు. అక్రమ అరెస్టులు అంటే ఊరికి అరెస్ట్ చేస్తే ఒప్పుకుంటారా? కోర్టులు అన్న వీళ్ళకి ఏమైనా బెనామీలా? ఇక్కడ ఏ దేనికి రూల్ అని రూల్ అంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారిని తిడితే ఓకే, రాజకీయంగా తిట్టాడు, ఫ్యామిలీని తిట్టారు, పిల్లల్ని తిట్టారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ భార్యని తిట్టినప్పుడు నిజంగా వాళ్ళ కేసు పెడితే ఆడవాళ్ళు వీళ్ళు బయటకు వస్తారా? మొన్నటిదాకా ఎలా వాగాడు, పిచ్చి కుక్కలా వాగాడు. ఆ వాగుడు చూసి రేపొద్దున ఎవడైనా సరే మాట్లాడాలంటే భయం పుట్టదు. సీత సినిమా చూసారు ఎవరైనా? అందరూ స్టేషన్లు తిప్పుతూ ఉంటారు కదా, అలా తిప్పుతుంటే దడ వస్తుంది ఒక్కొక్కరికి. సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ. పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరినీ ఫ్యామిలీని తిట్టలేదు కదా. అసెంబ్లీలో కూడా ఎప్పుడూ కూడా అపోజిషన్ అంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఆడవాళ్ళని కూడా ఏదైనా అన్యాయం జరిగితే మేము సపోర్ట్ చేస్తున్నాం వాళ్ళు అంతలా మాట్లాడుతున్నారు. సో అది దృష్టిలో పెట్టుకుని రేపు పొద్దున ఉండాలి. అది
అన్న ఇప్పుడు అంతా నోటుతో మాట్లాడినప్పుడు అందరినీ కూడా ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు.
ఏమంటే ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి, పదకొండు గంటలకు అరెస్టు, పదకొండు మంది అరెస్టు.
ఓకే,
కుదిరితే పదకొండు సంవత్సరాలు అరెస్టులు ఉంటాయి, పదకొండు సంవత్సరాలు జైలు శిక్షలు ఉంటాయి. సో ఇది గుర్తుపెట్టుకోవాలి అంతే.
ఓకే.
అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో ఒకవేళ వైసీపీ గవర్నమెంట్ ఫామ్ అయితే మళ్ళీ వాళ్ళకి రివెంజ్ స్టార్ట్ చేస్తారు కదా.
రివెంజ్ కంపల్సరీగా ఉంటుందండి. ఇప్పుడు ఐదు అరెస్టులు జరుగుతున్నాయి. ఒకవేళ కూటమి ప్రభుత్వం నాలుగు సంవత్సరాల తర్వాత ఓడిపోతే కనుక మనుషులు లేపేస్తారు, ఇంకా ఇంకా ఎవడో బతకడు, ఇంకా ప్రజలు ఇంకా బతకడానికి కూడా కష్టం. ఏదైనా మాట్లాడాలన్నా కూడా భయం అన్నమాట. ఎందుకంటే ఓట్లు వేసేటప్పుడు మాత్రం బాగా దగ్గరుండించక అమ్మ బొమ్మ అని చెప్పి తల మీద చేతులు వేసి ఓట్లు వేయించుకుంటున్నారు. బట్ కట్ చేస్తే అయిపోతుంది.
అంటే ఇప్పుడు కక్ష రాజకీయాలు నడుస్తున్నాయి అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ లో. అంటే కక్ష పూరితమైన రాజకీయాలు నడుస్తున్నాయి అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ లో.
ఇక నాకు వినిపించలేదు మీరు అన్నది.
అంటే కక్ష పూరితమైన రాజకీయాలు నడుస్తున్నాయి అనుకోవచ్చు.
కష్టం కక్షపూరిత రాజకీయాలు అయితే చేయట్లేదని చెప్పారు అందరూ కూడాను. సో ఇక్కడ వాళ్ళు తీసుకునే పద్ధతి వేరు. రూల్గా మాట్లాడాలంటే అక్కడ ఫ్యామిలీని తిట్టారు, వేరే వేరే కేసులు పెట్టారు. సో ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళ తరపున ఉంది కాబట్టి న్యాయంగా జరుగుతుంది.
అలా అని వీళ్ళు బి తిట్టారు కదా, అంటే వై జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు బి తిట్టారు కదా వైసీపీ వాళ్ళు.
ఎవరు
సో వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఎందుకు పెట్టట్లేరు కేసులు?
తిట్టారు, బరాబర్ తిట్టారు, తిట్టారు తిట్టారు కానీ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టలే, పిల్లల్ని తిట్టలేదు కదా, అసభ్యకరంగా మాట్లాడలేదు కదా, ఒక సినిమాని స్కిట్గా రాసుకుని ఏం తిట్టలేదు కదా. సో అది పర్సనల్గా వెళ్ళింది కాబట్టి ట్రీట్మెంట్ ఇలా ఉంది. దడ పుట్టిస్తున్నారు అనమాట. దడ పుట్టేస్తుంది రేపు పొద్దున ఒక్కొక్కడికి కూడా
రేపు రేపు పద్నాలుగో తారీఖు జనసేన ఆవిర్భావ దినోత్సవం, మరి ఎలా ఉండబోతుంది సభ, ఎలాంటి?
బాగుంటుంది. వాళ్ళందరూ పిఠాపురంలో అందరూ అందరూ కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా నమ్మి కూటమిని కానీ జనసేన కానీ గెలిపించారు కాబట్టి సో ఆ సభ అనేది కొంచెం ఊపిరి పీల్చుకుంటుంది.
ఓకే, సో సో ఓవరాల్ ఒక మాటలో జనసేన గురించి, పవన్ అన్న గురించి ఏం మాట్లాడతారు?
ఆ ఈ ఒక నాలుగు సంవత్సరాలు ఇంకా పదవులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి ఆ నాలుగు సంవత్సరాలు ఏదైతే అమలు చేశారో అవన్నీ కూడా జాగ్రత్తగా ప్రజల్ని డిసప్పాయింట్ చేయకుండా ఉంటే కనుక మళ్ళీ వీళ్ళే కూటమి ప్రభుత్వం వస్తుంది. లేదు ఏదైనా ప్రజల్ని డిస్టర్బ్ చేస్తే కనుక వాళ్ళకన్నా తెలివైన వాళ్ళు ప్రజలు. ఒక్కసారి ప్లేట్ మార్చారంటే మళ్ళీ ఆ కూటమి ప్రభుత్వం కూడా ఉండదు. సో అది దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది.
పదకొండు షిఫ్ట్ అయితే అంటారన్న, ఈ పదకొండు వాళ్ళకి వెళ్ళిపోతా అంటావా?
ఆ? వెళ్ళిపోవచ్చు, అందులో ఎటువంటి డౌట్ లేదన్నమాట.